ఏపీలో రాజకీయాలు పూర్తిగా మారుతున్నాయా? అధినేతల మాదిరిగా మిగతా నేతలు వ్యవహరించటం లేదా? బొత్స భిన్నంగా వ్యవహరించటం వెనుక ఏం జరుగుతోంది? ఆయనపై వైసీపీలో ఎందుకు చర్చ మొదలైంది? జనసేన వైపు వెళ్లే ఆలోచన ఏమైనా ఉందా? అసలు వైసీపీలో ఏం జరుగుతోంది? ఒకప్పుడు రాజకీయాలు హుందాగా ఉండేవి. ఒకరినొకరు బహిరంగంగా విమర్శించుకునేవారు. ఏదైనా కార్యక్రమంలో ఎదురెదురు కలిస్తే మాట్లాడుకునేవారు. రాజ్భవన్ ఎట్ హోం కార్యక్రమంలో అయితే అన్ని పార్టీల నేతలు కలిసి మాట్లాడుకునేవారు. గడిచిన పదేళ్లు ఏపీలో ఆ సంస్కృతి లేదు. కంప్లీట్గా మారిపోయింది. నేతలు ఎదురుపడినా పలకరించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు బొత్స రూటు మార్చినట్టు కనిపిస్తోంది. విజయవాడలో జరిగిన రిపబ్లిక్ డే వేడుకలకు మండలి ప్రతిపక్ష హోదాలో బొత్స సత్యనారాయణ హాజరయ్యారు. గడిచిన పదేళ్లు ఈ విధంగా ఎవరూ పాల్గొనలేదు. కేబినెట్ హోదా కలిగిన ఆయనకు మంత్రులతో పాటు సీటు కేటాయించారు. మంత్రి నారా లోకేష్ స్టేజిపైకి వస్తూ సహచర మంత్రులు, అధికారులను పలకరిస్తూ వచ్చారు. అదే వరుసలో ఉన్న బొత్స వద్దకు వెళ్లి కరచాలనం చేశారు. బొత్స కూడా ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చి నవ్వుతూ పలకరించారు. ఈ సన్నివేశం అక్కడున్న వారందరినీ ఆకట్టుకుంది. వైసీపీకి చెందిన నేత ఈ విధంగా ప్రభుత్వ కార్యక్రమాలకు హాజరుకావటం గడిచిన పదేళ్లలో ఇదే తొలిసారి. గతంలో ఆ పార్టీ అనుసరించిన విధానానికి భిన్నంగా వ్యవహరించారు. గతంలో పీఏసీ ఎన్నికలు జరిగినప్పుడు తన కారు దగ్గరకు వెళ్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను పలకరించారు బొత్స. ఆ సందర్భంగా ఇరువురు నేతలు ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఆ సమయంలో సమీపంలో ఉన్న వైసీపీ నేతలు పక్కకు వెళ్లిపోయారు. గడిచిన పదేళ్లు అధికార ప్రభుత్వాలు నిర్వహించే ఏ కార్యక్రమానికీ విపక్ష నేతలు హాజరుకాలేదు. బొత్సకు ఆ ఫ్రీడమ్ ఉందని అంటున్నారు కొందరు వైసీపీ నేతలు. ఆయన మళ్లీ పూర్వ సంప్రదాయాలను పాటిస్తున్నారని అంటున్నారు. ఇదంతా నాణేనికి ఒకవైపు మాత్రమే. రెండోవైపు బొత్స వ్యవహార శైలిని జాగ్రత్తగా గమనిస్తున్నారు ఆ పార్టీ నేతలు. అయితే జగన్ పనైపోయిందా? జగన్ చుట్టూ ఉచ్చు బిగిస్తోందా? జగన్ జైలుకెళ్లడం ఖాయమా? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. జగన్ కేసుల విషయంలో రోజువారీ విచారణ జరగాలన్న కోర్టు ఆదేశాలు ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి. మున్ముందు ఈ పరిణామాలు జగన్కు ఇబ్బందులు తెచ్చిపెట్టడం ఖాయమన్న ప్రచారం నడుస్తోంది. ప్రత్యక్షంగా జగన్ను దెబ్బతీయటం అంత సులువు కాదు. అందుకే సాంకేతికంగా ఇబ్బంది పెట్టాలని చూస్తోంది బీజేపీ. chandrababu తో పాటు pawankalyan ఒత్తిడి ఎలాగూ ఉంటోంది. అందుకే వచ్చే రెండు సంవత్సరాల్లో జగన్ కేసుల విషయంలో ఇబ్బంది పడటం ఖాయమని ప్రచారం నడుస్తోంది. ముఖ్యంగా కేసుల్లో జగన్కు రెండేళ్లపాటు జైలు జీవితం తప్పదన్న ప్రచారం ఢిల్లీ వర్గాల్లో నడుస్తోంది. కానీ ఏపీ రాజకీయాల నుంచి జగన్ను తప్పించటం అంత సులువు కాదు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో వైసీపీ ఒక పునాది వేసుకుంది. వైసీపీ ఆవిర్భావం నుంచి మంచి ఫలితాలు సాధించింది. కానీ ఈ ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అలాగని వైసీపీ పూర్తిగా కనుమరుగు కాలేదు. ఓటు శాతం అమాంతం పడిపోలేదు.
ఈ ఎన్నికల్లో జగన్ ఓడిపోయినా ఆ పార్టీకి నలభై శాతం ఓటింగ్ వచ్చింది. ఇది సామాన్యమైన విషయం కాదు. అందుకే జగన్ పతనం శాసించటం బీజేపీ తరం కూడా కాదు. ప్రత్యక్షంగా ఢీకొట్టాలంటే కుదిరే పని కూడా కాదు. ఆ విషయం తెలిసే బీజేపీ కొత్త రూటు వెతికింది. కేసుల రూపంలో జగన్ను దెబ్బతీయాలని చూస్తోంది. గెలుపోటములతో వైసీపీకి నష్టం జరిగే అవకాశం లేదు. ఎందుకంటే రెండువేల పంతొమ్మిది ఎన్నికల్లో యాభై ఒక్క శాతం ఓట్లు సాధించి అధికారంలోకి రాగలిగింది వైసీపీ. అదే రెండువేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి వైసీపీ ఓడిపోయింది. కానీ ఏకంగా నలభై శాతం ఓట్లు దక్కించుకుంది. అంటే అత్యధికంగా యాభై ఒక్క శాతం, అత్యల్పంగా నలభై శాతం ఓటింగ్ ఆ పార్టీకి ఉందన్నమాట. పది శాతం ఓటింగ్ ఉన్న పార్టీలే మనుగడ సాధించగలుగుతుంది లేనిది ఏకంగా నలభై శాతం ఓట్లు వచ్చిన పార్టీని ప్రత్యక్షంగా నిర్వీర్యం చేయటం ఎంతమాత్రం కుదరదు. ఆ విషయం బీజేపీ పెద్దలకు కూడా తెలుసు. అందుకే ఇప్పుడు జగన్ కేసులపై పడ్డారు. జగన్మోహన్ రెడ్డి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలన్న నిర్ణయానికి వచ్చారు. జగన్ కేసులను మరింత వేగవంతం చేసి శిక్ష పడేలా చేయాలన్నది ఒక వ్యూహంగా తెలుస్తోంది. అప్పటివరకు వైసీపీని ఎంత నష్టం చేయాలో అంత నష్టం చేశారు. ఆ పార్టీకి పెద్ద ఎత్తున నేతలు గుడ్బై చెబుతారు. ఆ విధంగా వైసీపీకి నష్టం కలుగుతుంది. క్షేత్రస్థాయిలో బలం తగ్గించగలుగుతారు. ఇంతలో జగన్పై కేసులు తుది విచారణకు వస్తాయి. జగన్పై నమోదైన కేసులకు సంబంధించి రెండేళ్లపాటు జైలు శిక్ష పడితే ఆయన ఎన్నికల్లో పోటీకి అనర్హుడు అవుతారు. అయితే దీనిపై ఆయన మిగతా కోర్టులో సవాల్ చేసే పరిస్థితి ఉంది. కానీ దానికి కొంత సమయం పడుతుంది. ఇంతలో వచ్చే ఎన్నికలు దాటిపోతాయి కూడా. బీజేపీ అలా ప్లాన్ చేసిందన్నమాట. chandrababu తో పాటు పవన్ వ్యూహమూ అదే అన్నమాట. మరి ఏం జరుగుతుందో చూడాలి.